హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజు వీడియో అండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నేను ఇల్లు ఎలా ఉర్లీస్ని డెకర్ చేశానో చూపిస్తాను అని చెప్పి. నిన్నటి వీడియోలో చెప్పినట్టుగానే గ్రీన్, పింక్ ఇవన్నీ యాడ్ అయినాయి అనమాట ఇంట్లోకి. వాకింగ్కి వెళ్ళి వచ్చాను ఈరోజు, కానీ వాకింగ్ టైంలో నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఎందుకంటే చిన్న చిన్నగా తుప్పర్లాగా పడుతుందన్నమాట చినుకులు. ఇంకా అందుకని చెప్పేసి వాకింగ్ చేసి వచ్చాను గమ్మున గమ్ముని. ఇది 6:30 అలాగ అయ్యిందండి టైము. వర్షం పడుతుంది కానీ మొక్కల మీద పడతలేదన్నమాట వాన నీళ్ళు. అందుకని చెప్పేసి అసలు ఎలా ఉన్నాయి, నీళ్ళు పొయ్యాలా వద్దా ఇలాంటివన్నీ చూస్తున్నాను అనమాట. నేను ఫస్ట్ చూపించాను కదా, అందులో తులసమ్మ చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. అది తీసి వేరే కుండీలో వేయాలి అని అనుకుంటున్నాను. దాంతోపాటే పక్క కుండీలో కూడా చిన్న మొక్క వచ్చింది. ఈ రెండు తీసి వేరే కుండీలో వేసి, నాకు కల ఏంటి అంటే తులసి మాల కట్టి వెంకటన్న బాబుకి వెయ్యాలి అని చెప్పి. మా ఇంట్లో ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది కదా, దానికి వెయ్యాలి అని ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. అందుకన్నా తులసమ్మని తీసి వేరే కుండీలో పక్కా వేస్తాను. కనకాంబరం మొక్క ఇది. ఆకులు అడ్జస్ట్ చూసారా ఎలాగ ఎండిపోయినాయో, ఎండాకాలం కదండి పాపం ఇలాగ అయిపోయింది. ఆకులు రంగు కూడా పసుపు పచ్చగా వచ్చింది కానీ ఎండిపోతలేదన్నమాట. ఇది నిన్న కాసిన నెయ్యి, పూస పూస లాంటి నెయ్యి అని చెప్పి యాడ్స్ వస్తాయి కదా, ఎల్లో కలర్లో ఉంది. మేబీ వాళ్ళు ఆవు పాలు కూడా కలుపుతున్నారు అనుకుంటా. ఇదిగో ఈ నెయ్యిని ఇప్పుడు మనము ఫిల్టర్ చేసేసి స్టోర్ చేసేద్దాము. నేను ఫిల్టర్ చేయడానికి ఇది పేరుకుంది కదా నెయ్యి, దీన్ని మళ్ళీ కొంచెం వేడి చేస్తాను. మళ్ళీ ఇలాగ మనం ఫిల్టర్ చేస్తే ఇలా అవ్వదు కదా ఫిల్టర్, అందుకని చెప్పి ఇది వేడి చేసేసి మన పనులు మనకు ఉంటాయి కదా, ఇంటి పనులు, క్లీనింగ్ స్టార్ట్ చేశాను. వర్షాలు పడుతున్నాయని చెప్పాను కదండి, చలిగాలికి అస్సలు బట్టలు ఆరట్లేదు అనమాట, తడి తడిగా ఉంటున్నాయి. అలా మనం తడిగా పెట్టుకున్నాము అని అంటే డెఫినెట్గా వాసన వచ్చేస్తాయి, అలాగే ఫంగస్ కూడా ఫామ్ అయిపోతుంది కదా, అదొక టెన్షను. ఈరోజు అయితే ఈ బట్టలతో ఎంత సఫర్ అయ్యానో. నిన్న ఆదివారం నాడు 3 ట్రిప్పులు వాషింగ్ మెషిన్ వేసాను అనమాట. 2 ట్రిప్పులు కూడా కొంచెం మంచిగా ఎండలేదు, ఆ ఫీలింగ్లో ఉన్నాను నేను. అప్పటికి ఫ్యాన్ కింద ఆరబెట్టానండి ఒక ట్రిప్ అయితే, కానీ ఇంకొక ట్రిప్ ఇంకా తీగ మీద ఉన్నాయన్నమాట. ఇంకో ఫస్ట్ ఈ పనులన్నీ చేసేసుకుని ఆ తర్వాత బట్టల జోలికి వెళ్దాంలే అని చెప్పేసి ఊరుకున్నాను. ఒక పక్కన చల్లగా గాలేస్తుంది, అసలు ఎండే రావట్లేదండి. నిన్నైతే అంటే సోమవారం నాడైతే అసలు ఎండే లేదనమాట. నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం పడిపోద్దేమో అని అనుకున్నాను, అంత మబ్బేసేసింది, మొత్తం మూసుకుపోయిందనమాట.
ఇంకా మనం ఇల్లు క్లీన్ చేసుకునే ముందర అవన్నీ చేస్తాం కదండి, డస్టింగ్ అవన్నీ చేసేసిన తర్వాత ఏదైతే గ్యాస్ మీద ఇది కాగబెట్టాను కదా, కొంచెం వేడి చేశాను కదా, ఇంకా ఇది ఫిల్టర్ చేసేస్తున్నాను. ఈ సీసా నేను డ్రై ఫ్రూట్స్ వేద్దామని చెప్పి తెచ్చాను. డ్రై ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఇంకా ప్లాస్టిక్ దాంట్లో వేయడం నాకు ఇష్టం లేదు. స్టీల్ది ఉంది కానీ అందులో అయిపోయేంత వరకు అందులో కూడా వేయొద్దని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పే ఇందులో వేస్తున్నాను అనమాట, గాజు సీసాలో. చూడడానికి కూడా అందంగా ఉంది కదా ఇది. కొంచెం పని చేసేసుకున్న తర్వాత, అంటే అన్నము కూర పొయ్యి మీద వేసిన తర్వాత ఇది మొత్తం నెయ్యి ఫిల్టర్లో అంతా కిందకు వచ్చిందా రాలేదని చూస్తున్నాను. మొత్తం వచ్చేసింది కాబట్టి ఇంకా ఈ ఏదైతే కింద ఇది ఉంటుందో గోదావరి అంటాం మేము, దాన్ని ఇంకా చెత్తబుట్టలోకి వేసేస్తున్నాను. టైం చూసారా ఎంత అయిందో. ఒక్కొక్కసారి మనం దీన్ని ముట్టుకోక్కర్లేదు, పక్కన ఏమన్నా ఉంటే తెలిసిపోద్ది, దీనికి ఆటోమేటిక్గా స్పృహ వచ్చేస్తుంది. 7:12 అయిందనమాట. సో ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఆ బాక్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇంటిని ఎలా చేశాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. అందరికీ చాలా thanks అండి. మా ఇల్లు చాలామందికి నచ్చుతుంది. అందరూ నాకు మెసేజ్లు పెడతా ఉంటారు చాలామంది, మీ వాయిస్ బాగుంది అని చెప్పి. అందరికీ దానికి కూడా చాలా thanks అండి. ఇల్లు బాగుంది అని అంటే చాలా చాలా కష్టపడతానండి. నేను ఆఫీస్కి వెళ్తాను, పని చేస్తాను, ఉద్యోగం చేస్తాను, అలాగే ఇంటిని కూడా శుభ్రంగా చేస్తాను. ఎప్పుడైతే నేను యూట్యూబ్ని స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఇంకా ఎక్కువ చేస్తాం మొదలెట్టాను అనమాట. నార్మల్గా కూడా నేను ఎక్కువ శుభ్రంగానే ఉంటాను. ఇంకా యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఆ చాదస్తం. నాకేంటి అని అంటే ఇలా చేస్తాం కూడా నాకు ఒక బెనిఫిట్ లాగానే అనిపించింది. పాజిటివ్ థాట్స్ ఉంటాయండి. ఎందుకంటే నేను పువ్వులు మొక్కలు ఇవన్నీ చూస్తూనే ఉంటాను కదా రెగ్యులర్గా. పాజిటివ్ థాట్స్ అనేవి ఆటోమేటిక్గా ఉంటాయి, నెగిటివిటీ ఉండదు. నాకు చాలామంది చెప్తారు మా అపార్ట్మెంట్లో కూడా, మీ ఇల్లు బాగుంది, ఇంట్లోకి రాగానే ఒక టెంపుల్ వైబ్ ఉంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారనమాట. బాగా మెయింటైన్ చేస్తున్నావు ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారనమాట. మేము ఈ ఇల్లు కొనుక్కుని 8 years అయ్యింది. చాలామంది ఇంకా కొత్త దానిలాగా ఉంది అని చెప్తూ ఉంటారనమాట. మేబీ అది నేను క్లీన్ చేయడం వల్లనే అని నేను అనుకుంటాను. ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తానండి నేను. ఫ్యానులు కిటికీలు అన్నీ తుడిసేస్తాను. వాక్యూమ్ అలాంటివి ఏమీ లేవు, చేత్తోనే తుడిసేస్తాను. అందుకే ఎక్కువ క్లీన్ చేశాను అనుకోండి ఇంకా ఆ రోజు మొత్తం లెగనమాట, అంతలా ఉంటుంది నా క్లీనింగ్. పనమ్మాయి ఉందండి మాకు, ఆవిడ వచ్చి రోజు ఇల్లు ఊడ్చి తుడుస్తారనమాట.
అలాగే గిన్నెలు కడుగుతారు. మిగతా పనులన్నీ నేనే చేసుకుంటాను. నాకు చాలా ఇష్టము నీట్గా ఉంచుకోవడం అన్నా, నీట్గా పెట్టుకోవడము, ఏదైనా మంచిగా ఉంటుంది కదా, పాజిటివ్గా కూడా ఉంటుంది. మనము నీట్గా లేదు, తుడుచుకోలేదు అని అంటే కొంచెం నా ఫీలింగ్ ఏంటి అని అంటే, ఎక్కడికన్నా వెళ్ళినా కానీ నేను ఇల్లు ఊడ్చుకోలేదు, అక్కడ తుడవలేదు, <laughs> ఇక్కడ తుడవలేదు అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. ఇల్లు ఊడ్చుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక్కటేసారి క్లీన్ చేస్తామండి పొద్దున్నప్పుడు. ఇంకా సాయంత్రం అయితే ఊడవడం అలాంటివి ఏం ఉండవు మా ఇంట్లో. ఏమో నాకు అది ఫస్ట్ నుంచి అలవాటు లేదులేండి. నేను ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళిపోతానే ఉంటాను కదా, ఇంకా సాయంత్రం ఊడ్చుకునే పనే ఉంటుంది. ఎప్పుడుకో రాత్రికి వస్తాము. సాటర్డే సండే ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంత ఏమైతే ఊడవను నేను. మన అమ్మాయి వచ్చినా రాకపోయినా నేను రావద్దనే చెప్తాను. నేను తను రాదులేండి, అయినా కానీ ఏంటో సాయంత్రం అప్పుడు ఊడ్చుకునే అలవాటు అయితే నాకు లేదు. ఎస్పెషల్లీ ఇక్కడ ఊర్లోది వేరు కదండి, అది పల్లెటూరు. అక్కడ ఎలా ఫాలో అవుతారో డెఫినెట్గా మనం కూడా అలాగే ఫాలో అవ్వాలి. ఈ తుడుచుకుని తుడుచుకొని ముగ్గెట్టుకుంటారు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా ఊరుల్లో. కానీ ఇక్కడైతే నేను అలాంటివి ఏం చేయను. ఈ నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఇంట్లో ప్రతి దాంట్లోనూ కొత్త కొమ్మలతో రీప్లేస్ చేసాను అనమాట. పాత కొమ్మలు అయితే అన్నీ తీసేసాను, అన్నీ పచ్చగా ఉన్నాయి ఇప్పుడు, చాలా బాగుంది. ఈరోజు ఓన్లీ గులాబీలతోనే నేను ఉర్లీస్ని డెకర్ చేశానండి ఈసారి. ఎందుకు అని అంటే చామంతి పూలు కేజీ 300 అంట, మార్కెట్లో కూడా లేవు, ఉన్నా కానీ చాలా తక్కువ ఇచ్చారు. గులాబీలు అవి కలిపి ఇచ్చారనమాట. ఇంకెందుకులే అని చెప్పి గులాబీలతోనే డెకర్ చేస్తాను, అంటే ఉర్లీస్లో వేస్తాను అనమాట. నా ఫీలింగ్ ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా ఎక్కువ రోజులు నీళ్ళల్లో ఉంటాయి పువ్వులు ఫ్రెష్గా అని నేను అనుకుంటున్నాను. అది నిజం కూడా, ఎందుకంటే ఎండ లేదు, చల్లగా ఉంది, పువ్వులు కూడా వాడిపోవు కదండి. అందుకని చెప్పి నేను బిల్లగన్నేరు పువ్వులు ఇలాంటివి కూడా కొందామని అనుకుంటున్నాను. ఊరు నుంచి తెద్దామా అని అనుకుంటున్నాను, తెస్తా పక్కాగా. ఇంకో వంటగది కాడ వచ్చాము. వంటగదిలో కూడా ఈ మధ్యన కొంచెం మొక్కలు ఎక్కువే పెట్టాను కదండి, ఇవి కూడా ఫ్రెష్ చేస్తాను. అంటే ఎండిపోయిన అన్నీ తీసాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా. పాలు కాసి పెట్టాను. కొంచెం మెస్సీగా ఉన్నా కానీ ఏమీ అనుకోకండి, వంట ఇలాంటివి కామన్ కదా, డెఫినెట్గా మనం చేసుకోవాల్సిందే. ఇక్కడ టీ గిన్నె పెట్టాను కదా, ఏంటి ఇలా పెట్టుకొని నీట్గా ఉంటాను అని అంటుంది అని అనుకోకండి. ఆంటీ వెళ్ళిపోయింది, ఆంటీ వెళ్ళిన తర్వాత ఈ వీడియో షూట్ చేశాను. ఇంగో దివాన్ మీద అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవేంటి అంటే స్కార్ఫ్ అలాగే గ్లౌజులు అనమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా నెత్తికి స్కార్ఫ్ వేసుకొని చేతులకి గ్లౌజులు వేసుకుని వెళ్తాను నేను డే టైంలో అయితే. ఎందుకంటే మనం క్రీము గట్టా రాసుకుంటాం కదండి, అదంతా మళ్ళీ దాని మీద డస్ట్ పడుతుందని. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు వేసుకోను, ఎందుకంటే ఇంటికే కదా వచ్చేది, ఎలాగో ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేస్తాం కదా అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. ఎలా అనిపించింది ఇల్లు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది ఒక ఆనిముత్యం అద్భుతం అనమాట. ఇక్కడ బట్టలు ఆరేసానండి, మబ్బు మామూలుగా పట్టలేదని చెప్పాను కదా. ఇంకా థర్డ్ ట్రిప్ ఏదైతే బట్టలు ఉన్నాయో ఇంక ఈ రూమ్లోకి తెచ్చి ఆరేస్తాను అనమాట. ఇవి నెక్స్ట్ డేనే ఇంకా తీస్తాను. నెక్స్ట్ డే ఆరాలని కోరుకుంటున్నాను. ఆరలేదు అని అంటే మళ్ళీ దీని పరిస్థితి ఇదే అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.